అందరికీ నమస్తే. తెల్లవారితో నేను ఇలా ఊరి బయట వెళ్దామంటే మా పాప ఓ అని ఏడుస్తుంది, నేను కూడా వస్తానని. చూడండి, <laughs> రెడీ చేయించుకొని పిలుచుకొని వచ్చాను. అలా బయట వెళ్తున్నా. చిన్నప్పుడు అయితే పక్కంతా చింత చెట్లు భలే ఉండేది. అంతా రూపురేఖలు మారిపోయినాయి ఈ పక్కంతా. ఇలా గొబ్బు చెట్లు అన్నీ మలిచిపోయి. ఎంత ఒకటి?
ఇది 150 అన్నవి, ఇది 250.
ఇది 150 చిన్న మొక్కలదే?
కాదు.
ఇది 200. చెనిగ్గింజలది ఇది.
పిండి జల్లెలు 150.
ఇంకా పాతకాలం అన్నీ అమ్ముతున్నావా?
అమ్ముతా స్వామి. అందరూ బియ్యం జల్లెలు పెట్టుకోవాలా, శనగ్గింజలు జల్లెలు పెట్టుకోవాలా.
శనగ్గింజలు ఇప్పుడు ఆడ వేస్తున్నారులే ముందు.
వేస్తారు బోర్లు కాడ.
నువ్వు గ్రేట్ బా. మా ఇంట్లో ఇంకా ఉన్నాయి పాతవన్నీ.
<laughs>
నువ్వు చేసినట్టా లేకపోతే ఎవరి దగ్గర చేసి?
నేను చేసింది.
నువ్వు చేసినవేనా? మా ఇంటికి బయటనే ఇలా ఆవులను కట్టేసి ఉంటారు. చూడండి, తెల్లవారితో కోడి పిల్లలు ఎంత బాగున్నాయట. ఈ పక్కన చెట్లు ఇవి పురుగులు తింటుంటాయి. ఇలా ఆవు పేడని ఇలా దిబ్బలు వేస్తారు. బాగా కుళ్ళినాక పంటలకి వాడుకుంటూ ఉంటారు. చూడండి, దూడలు ఆవులు ఎంత బాగా పడుకున్నాయో ప్రశాంతంగా. మా ఇంటికి జస్ట్ ఒక 100 మీటర్లు బయట వచ్చేస్తే ఇలా అంతా పొలాలు ఉంటాయి. ఇవంతా కూడాను ఆవులు ఇంట్లో పాలు కోసము మేపుకుంటుంటారు కదా, అవి పేడ వేస్తాయి కదా, అవన్నీ తెచ్చి ఇలా బయట వేస్తారు. ఇవన్నీ కొద్ది రోజులు బాగా కుళ్ళుతుంది. కుళ్ళిన తర్వాత చేనులో వేస్తే బాగా పంటకి సత్వ వస్తుంది. ఇలా సుమారుగా ఉంటాయి దిబ్బలు. చూడండి ఎన్ని దిబ్బలు ఉంటాయో. ఇవి కూడా బాగా రేటు పెరిగిపోయినాయి. పచ్చిగా ఉన్నప్పుడు ఇలా ఉంటుంది, ఇంక కింద పడే కొద్దీ, కింద పడే కొద్దీ బాగా కుళ్ళుతా ఉంటుంది. వేడి కూడా ఎక్కువ అనమాట, చాలా వేడి ఉంటుంది. పోతే మా ఊర్లోకి పోవచ్చు. ఇక్కడ నుంచి మళ్ళీ పల్లెలకి ఒక దారి ఉందన్నమాట. అది మెయిన్ రోడ్లో నుంచే ఉంటుంది, ఊర్లో మెయిన్ రోడ్లో నుంచే ఉంటుంది. ఇది ఒక 4-5 ఏళ్ళు ఏమనుకుంటా వేసి. అంతకుముందు మట్టి రోడ్డు ఉండేది. ఇలా రోడ్ వేయడం వల్ల ఈ పక్క పల్లెలకి, ఒక రెండు మూడు పల్లెలకి బాగా కనెక్షన్ అనమాట. చాలా రాత్రిపూట కూడా ఏ ఇబ్బంది లేకుండా వెళ్ళొచ్చు. చూడండి, రోడ్డు కూడా చాలా బాగుంది కదా. నేను లాస్ట్ వీడియోలో ఆ పక్క అంతా చూపించాను, ఆ కొండల దగ్గర అంతా తిరిగి నీళ్ళు, వంకలు, చెట్లు, పొట్లు అన్నీ. ఇప్పుడు ఇంకో పక్క వచ్చాను నేను. మా చేను అక్కడ ఎక్కడో దూరంగా ఉందని చెప్పాను కదా, ఒక 3 కిలోమీటర్ల దూరంలో. ఈ దారి నుండి పోతే వస్తుంది అనమాట. అప్పుడు ఎద్దుల బండి కట్టుకొని పోయి చేనుల కాడికి పోయేవాళ్ళము, నడుచుకొని కూడా పోయేవాళ్ళము. నేను సైకిల్ ఉన్నప్పుడు సైకిల్ కూడా పోయేవాడిని. మా ఇంట్లో సైకిల్ కూడా ఉంది, దాన్ని కూడా చూపిస్తాను. ఏది కన్నా? అది మామిడి చెట్లు పూత పట్టినాయి, మామిడికాయలు పూత పట్టినాయి. ఇది ఆవు పేడ కన్నా, ఆవు పేడ. ఆవు పేడ రోడ్డు మీద వేసింది.
తెల్లవారితో చాలా బాగుంటుంది ఇక్కడ. చూడండి, వరి మడి వేసినారు. ఈ పక్క మామిడి చెట్లు కూడా బాగా పూత పట్టినాయి. ఇవి మేము తీపి చింతకాయలు అంటాము, అవి పూత పడుతున్నాయి చూడండి. మీ పక్క ఈ కాయల్ని ఏ విధంగా పిలుస్తారో తెలియదు, భలే ఉంటాయి ఇవి. ఎండాకాలము స్కూల్ నుంచి వచ్చి ఈత కొట్టి ఈ చెట్ల దగ్గరకు వచ్చి ఈ చెట్లలో కాయలు పెరుక్కొని తినేవాళ్ళము. చింతకాయలన్నీ చెట్లోంచి రాలి ఇలా స్కూటర్లన్నీ ట్రాక్టర్లు తొక్కేసి ఎలా అయిపోయింది చూడండి రోడ్డు అంతా. చెట్లో కాయలు బాగానే ఉన్నాయి. ఇవి కంప చెట్లు, లక్క చెట్లు కూడా అంటారు వీటిని. ఫ్లవర్సా కావాలా? నువ్వు ఆడే ఉండు, ఇస్తాను. మా బాబుకి పువ్వు కావాలంట. చాలా ఉన్నాయి ఈ పక్క. ఎన్ని కావాలి? ఇదిగో. ఓకే. త్రీ ఉన్నాయి, ఏం కాదు. అయ్యో, పడిపోయా. ఎత్తుకో. పైకి లే. ఇది పట్టుకో. నేను వన్ తీసుకున్నా. ఓకే, రైట్, పద, let's go. తీసుకో. ఏం కలర్ అది? ఏం కలర్? పింకా? ఇంకా ఈ ఇసుకరేని పువ్వులు కూడా కావాలంట. వీటిలో తేనె కూడా ఉంటుంది. వీటిని కూడా తీయేసి లోపలికి కొద్దిగా లాగామంటే తేనె వస్తుంది. ఇది కావాలనా? వీటిపైన తేనెటీగలు, సీతాకోక చిలుకలు అన్నీ వచ్చి తేనె కూడా లాక్కుంటూ ఉంటాయి. దా. బా, ఎంత బాగుంది పాప. వన్ చాలా? ఉందా? ఆడే ఉండు, ఆడే ఉండు. సరే, బండి వస్తుంది. ఇది రెనిగాయల చెట్టు, మొన్న కూడా చూపించాను కదా. కొన్ని కాయలు ఉన్నాయి చూడండి ఆడాడ. ఇలా తెల్లవారుజామున ఊరు బయట వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు అందరికీ టూ వీలర్స్ ఎక్కువైపోయినాయి. అదిగోమంటే టూ వీలర్ తీసుకునేస్తారు. యాక్చువల్గా మనం రోజుకి సుమారుగా ఒక 8000 నుంచి 10,000 అడుగులు నడవాలా. అప్పుడే మనకి మైండ్ కూడా కొద్దిగా రిలాక్స్గా ఉంటుంది. ఎక్కడున్నా కూడాను మనము నడవాలన్నమాట. కొద్దిగా నేచర్తో మనము కొద్దిగా బాండ్ అయి ఉండాలా. ఫ్రెష్ ఎయిర్ తీసుకోవడము అవన్నీ కూడా రెగ్యులర్గా మనము మెయింటైన్ చేయాలన్నమాట. చూడండి, ఈ పక్క అంతా టమాటా కోసము దున్ని పెట్టుకున్నారు. మా పక్క టమాటాలు ఎక్కువ పండిస్తారు అనమాట ఎండాకాలము. చూడండి, దున్నారు మొత్తము. వేపపుల్ల ఒకటి తీసుకోవాలా. చెట్లు అయితే దండిగానే ఉన్నాయి. చూడండి, ఆ టెంకాయ చెట్టు పక్కన ఒకటి ఉంది. ఇంకా ఆ పక్క ఎక్కడ ఉంటాయి, చూసి ఒకటి తీసుకుంటా. అప్పుడే చూపించిన ఇసుకరేని పువ్వులు కలర్ వేరే ఉన్నాయి కదా, ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఇవి వేరే రకము చెట్లు.
నేను కొరియాలో ఉన్నప్పుడు కూడా మా పాపని ఎండాకాలము సౌల్ సిటీ మొత్తం తిప్పేసేవాడిని. నా వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. సిటీలో సుమారుగా గంట, గంటన్నర సేపు ఎక్కడంటే అక్కడ వచ్చేసాను. మా బాబు కూడా ఎప్పుడు కూడా ఏమీ అనలేదు. వెనకాల సైకిల్ వెనకాల చిన్న సీటు ఫిక్స్ చేశాను. ఒక నీళ్ళ బాటిల్ ఎత్తుకొని ఎక్కడంటే అక్కడ సైకిల్లో తిరిగేసేవాడిని. ఇవి టేకు చెట్లు చూడండి, ఆకులు ఎంత ఉన్నాయో. వీటిలో చేన్ల కాడ అన్నం పెట్టుకొని తింటే ఎంత ఆనందంగా ఉంటుందంటే నిజంగానే అంత ఫీల్ ఉంటుంది. ఇంకా ఇవి జిల్లేడు చెట్లు, మీకు తెలిసే ఉంటుంది. చూడండి పువ్వులు ఎట్లున్నాయో. ఇంకా నేను వేప పుల్ల కోసం వెతుకుతాను. ఏడో చెట్టు ఉంది, చూద్దాము. పుల్ల ఏదైనా ఉంటే తెంపుకుంటా. చూడండి, ఇది ఎరువు. ఇంతసేపు అక్కడ దెబ్బలు చూపించాను కదా, ఇలా ట్రాక్టర్లో ఫుల్గా వేసుకుపోయి చేనుల్లో దింపేస్తారు. ఇంకా వేప పుల్ల కూడా ఒకటి తెంపుకున్నాను. ఇంకా పనులు దోమల్లా. శివన్న, ఇంటికి పోదాం ఇంకా. పక్కరా, ఈ పక్కరా, స్కూటర్ వస్తుంది. మాకు పడుకోవాలా. ఇంటికి పోదామా? సుమారుగా 1 కిలోమీటర్ పైన అలా నడుచుకొని వచ్చాను. ఇంకా అక్కడ టవర్ కనబడుతుంది కదా, అది మా ఊర్లో ఉండే BSNL tower. బాగా సిగ్నల్స్ బాగా వస్తాయి BSNL. ఇంకా అలా ఊరు పక్క ఎటు పక్క పోయినా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ పక్క అంతా ఈ గుట్టల్లో ఆవులు మేపే వాళ్ళం ముందు. ఇక్కడ మళ్ళా పూలు కావాలని చెప్పి వీటిలోకి దూరింది. ఇవి ఎట్లా అంటే పట్టుకునే అంటే వచ్చి కరుచుకునేస్తాయి ఇవి. చూడండి, ఒళ్ళుకంతా కరుచుకునే మా పాపకి. తీసుకుని ఇస్తాను. ఇదంతా చూడు, షర్ట్కి అంతా మెత్తుకునేసిన. ఇది పోయిందిరా. పద పక్క, ఇంటికి పోదాం పద. ఈ కంప చెట్లు కింద కొట్టేస్తే ఎట్లా పైకి మోసలు వచ్చేసాయి చూడండి, భలే పెరుగుతాయి ఇవి. ఈ కంపలన్నీ అవే ఇండిపెండెంట్వి. ఇంకా ఏదైనా చేనుకి కంచె వేయాలంటే ఇలాంటి వాటిని వాడుతూ ఉంటారు. చూడండి ముళ్ళు ఎట్లున్నాయో. ఇంక ఇవి వచ్చి ముక్కుపుల్ల చెట్టు అంటారు వీటిని. చూడండి, సేమ్ ముక్కుపుల్ల మాదిరిగా ఉంటాయి, బట్ చేదు ఉంటాయి. చేనుల్లో భలే మొలుస్తూ ఉంటాయి ఇవి. గొబ్బు చెట్లు అవి, చేదు. ఇంకా అలా యాపలతో రుద్దుకుంటా ఇంటికి పోతున్నాము. ఇంకా నాతో పాటు ఇంకొక స్టార్ వచ్చాడు. చూడండి ఎంత పొడువు పుల్ల తెంపుకున్నాడో, రుద్దుతున్నాడు. నోరంతా చూడండి, మొత్తం యాపలే ఉంది నోట్లో. చూడండి మామిడి చెట్లు, వరిమడి. చూడండి కొంగలు తరుముతున్నాడు.
వాటికి ఫుడ్ కావాలా, కానీ ఇలాంటి పంటల మీదకి వచ్చి అవి బాగా తొక్కేస్తుంటాయి. అవి వాటి ఉండే పురుగుల కోసం పోతాయి. వరి మూట అప్పుడప్పుడు నాటింటారు కదా, అవంతా తొక్కి కొద్దిగా వాటిని పెరగకుండా చేస్తుంటాయి. ఇట్లా వెళ్ళిపోతే బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు. పల్లె వాళ్ళంతా ఇలా పోయి, ఇలాగే పోయి బస్ ఎక్కుతా ఉంటారు. ఇలా పోతే అడ్డదారిలో మా ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇలా ఇంటికి పోతుంటే ఈ అవ్వ అప్పుడే మాట్లాడిచ్చింది మమ్మల్ని దారిలో. ఇక్కడ చూడండి, అవ్వ వక్కాకు కొట్టుతుంది. రాయి తీసుకొని ఇలా బండ కనపడితే వక్క ఆకు సున్నం వేసి దంచుకొని తింటా ఉంటారు. మాకు ఆవులు ఉన్నప్పుడు ఎరువు దిబ్బని ఆ లక్క చెట్టు కనబడుతుందా, దాని వెనకాల చిన్న గుంత ఉంది, అక్కడ వేసేవాళ్ళము. ఇప్పుడు ఇంకా ఆవులు లేవు కాబట్టి లేదు. చూడండి, ఈ కట్ట పొడవునా కూడాను మొత్తం ఎరువే, అంటే ఆవు పేడనే. ఆవులు బాగుండాలికైతే ఈ విధంగా పెద్ద పెద్ద దిబ్బలు వేస్తారు. ఇదన్నమాట ఈ వీడియో. ఇక్కడ ఎంత ఆవు పేడతో అలికినారు కదా, ఎందుకంటే మా ఊర్లో తిరునాళ్ళు జరుగుతుంది. ఆ వీడియోలో కూడా చూపిస్తాను దగ్గరలో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుక్క మొరుగుతుంది.